ఆలూరు మండల జెడ్పీటీసీ శేఖర్ గారిని నాగరాజు గారు, అరికేర సర్పంచ్ నాగరాజు గారిని సాధారణంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. తర్వాత సోమలింగప్ప గారు, ముసానిపల్లి సర్పంచ్, వారిని కూడా సాధారణంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
భారత్ మాతా కీ జై.
లక్ష్మీనారాయణ గారు, అరికేర ఉప సర్పంచ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ మాధవ్ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
గురువ నరసింహులు గారు, చిప్పగిరి మండల వైస్ ప్రెసిడెంట్, వారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. తదుపరి రమేష్ గారు, కాజీపురం సర్పంచ్, భీమప్ప గారు, నంచర్ల సర్పంచ్, శ్రీధర్ గారు, గుమ్మనూరు.
నియోజకవర్గానికి సంబంధించిన అనేక మంది జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు ఇవాళ మన గుమ్మనూరు జయమ్మ గారి నేతృత్వం, కమలమ్మ గారి నేతృత్వంలో రావటం, మనందరికీ కూడా ఆలూరులో త్వరలో పెద్ద ఎత్తున మనందరం కూడా సమావేశం అవుతాం. ఆ విధంగా మనందరం అనుకున్న విధంగా అక్కడ కార్యక్రమం ఉంటుంది. ఆ విధంగా జరగాలని చెప్పి అందరికీ ఆకాంక్ష. ఆ విధంగా మా రామకృష్ణ పరమహంస మా జిల్లా అధ్యక్షుడు కర్నూలుకి అభినందన తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా యొక్క ఆదోని ఎమ్మెల్యే శ్రీ పార్థసారథి గారికి, అలాగే మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ శ్రీ దయాకర్ రెడ్డి గారికి, అలాగే మా రమేష్ నాయుడు గారికి, అలాగే ఇతర నేతలు మా రమేష్ నాయుడు గారు శ్రీశైలం చైర్మన్ గారికి, అలాగే మా రామస్వామి గారికి, బ్రహ్మం గారికి, సునీల్ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ అంటే ఇవాళ 150 సంవత్సరాల వందే మాతర నినాదానికి 150 సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంలో మీ అందరూ చేరటం చాలా శుభ పరిణామం. భారతీయ జనతా పార్టీ అంటే దేశభక్తయుత కార్యకర్తలు దేశంలో తయారవ్వాలని, దేశం కోసం మన ఆలోచన చేయాలి, మన అహర్నిశం ఈ దేశం సంబంధించిన ప్రగతి, దేశం మొదలు, నేషన్ ఫస్ట్ అనే ఒక ఆలోచనతో భారత మాత కి జై అని చెప్పి ఒక నినాదంతో పనిచేసే పార్టీ. అటు.